Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చేసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి.
మొత్తం బీచ్కి వెళ్తున్నారు. యూట్యూబ్ ఛానల్ దొరికింది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వాడే హాయ్ చెప్పండి రా పిల్లకి. హాయ్ చెప్పండి రా పిల్లకి. యూట్యూబ్
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, ఇక్కడైతే మేము ఊరు వెళ్ళిన తర్వాత వదిన వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారని ఇంకా బీచ్ కి అయితే వెళ్ళామన్నమాట. ఎక్కడ బీచ్ ఏంటి అంటే ongole దగ్గరలో ఉన్న kothapatnam beach అనమాట అండి. kothapatnam beach తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. బీచ్ అంటే కొత్తపట్నం అయితే చాలా బాగుంటుంది అనమాట. నాకు దగ్గరలో ఉన్నదైతే ఇదే అండి. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఎంతో వస్తుందండి. I mean fifteen kilometres ఏమో అనుకుంటా. ఇంకా మేమైతే ఇంకా అసలు వెళ్ళాలి అని ఫిక్స్ అయిన తర్వాత రెడీ అయితే అయిపోయి ఇంటి దగ్గరే ఫోర్ ఫోర్ థర్టీ అయింది అనుకుంటా. బీచ్ ఏంటంటే మనకి వెంటనే క్లోజ్ చేస్తారు కదా, ఇంకా అందరం అయితే ఎవరు వాళ్ళు బైక్లు అయితే వేసుకొని వచ్చాము. అక్క వాళ్ళు అయితే ముందు వెళ్తున్నారు, ఇంకా నేను హస్బెండ్ మా ఫ్యామిలీ ఒక బైక్ మీద, ఇంకా వెనక అక్కయ్య వాళ్ళ కొడుకులు వాళ్ళు వస్తున్నారు అనమాట. ఇంక ఇక్కడైతే ఇది వచ్చేసి అల్లూరు ఇవన్నీ దాటి వెళ్ళాలండి. మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. ఇది వచ్చి అల్లూరులో టెంపుల్ అనమాట. అల్లూరులో మన సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు, తెలిసిన అక్క కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే తనని కలవటానికి అయితే నాకైతే కుదరలేదన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్కి ఏంటంటే వర్క్ ఉంది. ఇంకా వర్క్ ఏంటంటే కాల్ టయానికి అయితే మేము మళ్ళీ రిటర్న్ అవ్వాలి. తనకేంటంటే సెవెన్ కి కాల్ ఉంది, ఫోర్ థర్టీకి కాల్ అయిపో బయలుదేరాము. ఇంకా బయలుదేరటమే హడావిడిగా బయలుదేరాము. ఇంకా మళ్ళీ కాల్ టయానికి రావాలి కదా అని చెప్పేసి హడావిడిగా వెళ్ళి బాగా అయితే ఎంజాయ్ చేసామండి అసలు. ఇంకా ఏంటంటే అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి ఎప్పుడు కూడా బీచ్ కి వెళ్తాను కానీ వాటర్ లోకి ఎప్పుడు కూడా వెళ్ళలేదండి. మ్యారేజ్ అవ్వక ముందు స్కూల్లో వర్క్ చేసేటప్పుడు అయితే వెళ్ళి వాటర్ లోకి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయినా కూడా అక్క వాళ్ళు last two years back Chennai వచ్చినప్పుడు బీచ్ కి వెళ్ళినప్పుడు అలానే వెళ్ళాము. కాకపోతే ఇంత లోతుగా ఎప్పుడు వెళ్ళలేదు. బీచ్ వ్యూ అయితే చూసేయండి, ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది మీకు కూడా అర్థమవుతుంది.
వీళ్ళు ఎక్కడ ఆగారు పిల్లలు?
వాళ్ళు ఉంటారు చూడు అనే వాళ్ళు. వాళ్ళు.
మనం బీచ్ దగ్గర వెళ్ళొచ్చా ఇప్పుడు? వాళ్ళు మునుగుతున్నారంటే మునుగుతున్నారు, మునుగు కొట్టుకుపోవడం ఏంటి?
అల్లది వాళ్ళు అక్కడ ఉన్నారు.
హలో, ఇక్కడ అంతా
ఏ
సంజు అరవకు.
చూపించరా చేయి.
నాకు ఇచ్చారు ఈ బ్యాగ్, నేను పట్టుకొని దీన్ని
ఏం కాదు, ఇది నేను కవర్ చేస్తాను.
మా సిస్టర్ థమ్స్అప్ తెచ్చింది, తాగుతుంది.
నాకు కూడా
ఏంది థమ్స్అప్ వేంద్రమా?
ఏ అల్లుడ్స్ అల్లుడ్స్
చలి వేంద్రం థమ్స్అప్ అంట. రండి రండి, ఫ్రీ ఫ్రీ థమ్స్అప్.
ఎవ్వరు రారు.
తే హర్షి తేడి.
పిన్ని దెబ్బకి పట్టీలు తెల్లగా వస్తాయి పిన్ని,
అవును నాయి వచ్చినాయి మొన్న.
వస్తాయి దెబ్బకి. మమ్మీ సంజు అంటున్నా, నాకే థమ్స్ అప్.
ఏ నేను బీచ్ తీసుకుంటున్నా, వాళ్ళని ఎందుకు తీస్తున్నాను?
అంది చేస్తామండి.
ఏ వాటర్ని తీసుకున్నావు, వాటర్ చూడు.
హాయ్.
సరే నువ్వు లోపలికి వెళ్తావా? జాగ్రత్త మరి.
అమ్మ నాన్న దగ్గర.
అందుకనే
కొట్టండి.
ఇక్కడ ఏం కాదు, వాడికి అంత రాదు పిన్ని. నువ్వు కూడా కూర్చో కింద, కూర్చో కూర్చోరా, ఏం కాదురా కూర్చో.
ఆహా, వద్దు వద్దు వద్దు.
అదిగో హర్షితే కూర్చుంటున్నాడు.
పట్టుకోవే, ఎందుకే మాలిందానా?
పిన్ని వదులు, పిన్ని వదులు, పట్రి.
పెద్ద పెద్ద వస్తున్నాయి.
పెద్ద పెద్ద అలలు. సంజుబాబు చూడు. అయ్యో
ఆహా, నేను రాను.
వాడు రాళ్ళమ్మా.
నేను రాను.
అమ్మ వద్దు బాను బాను రా.
ఏం కాదు పిన్ని, అక్కడ వాళ్ళకి. రే అంత భయపడుతున్నావు ఎందుకు విక్కి నువ్వు?
ఇంక ఇక్కడైతే చూసారు కదండి, అసలు నేను వాయిస్ అట్లానే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కి ఎప్పుడు కూడా బీచ్ తీసుకెళ్ళినా తను ఒక్కడే వెళ్ళడనమాట. ఇంకేంటంటే మేము ఉంటాం కదా అందుకని చెప్పేసి వెళ్ళరు. ఇంక ఇప్పుడైతే ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా అని చెప్పేసి నేను పిల్లల్ని పట్టుకుంటే తనైతే లోపలికి వెళ్ళొచ్చారు. ఇక్కడైతే అసలు మా అల్లుడు వీళ్ళందరూ అయితే అసలు తీసుకెళ్ళైతే ముంచేశారనమాట. నేను మునిగినప్పుడైతే వీడియో లేదండి. ఇంకా ఇక్కడైతే అక్క వాళ్ళని వాళ్ళని చిన్నగా తీసుకెళ్ళడానికి అయితే మా మా అల్లుడు వాళ్ళు అయితే చిన్నగా మమ్మల్ని తీసుకెళ్దామని అయితే వచ్చారనమాట. ఫస్ట్ మా అక్క వాళ్ళ పాపతో స్టార్ట్ చేశారండి. పిల్లల్ని అయితే తీసుకెళ్లి ముంచి తీసుకొచ్చారనమాట. ఇంకా పిల్లల్ని అయితే బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే మాత్రం.
ఇలా
అసలు మా చిన్నవాడికి చిన్నప్పుడు చాలా భయం, ఇంక ఇప్పుడు బాగా అలవాటు అయ్యాడు.
ఆడు
నాకన్నా ముందు తనే లాక్కెళ్తాడు అనమాట. ఇంక ఇక్కడైతే మా అక్కని మా అక్క వాళ్ళ పాపని అయితే తీసుకెళ్లి ముంచుతున్నారు చూడండి.
హర్షి ఒక్క నిమిషం వెనకరా. హర్షి అక్కడ వెళ్ళి నుంచో, వీడియో తీసేదాకా నుంచో.
అలానే ముంచారు నన్ను కూడా. ఇంకా నేనైతే ఫస్ట్ ఎస్కేప్ అయ్యాను, తీసుకొని పరిగెత్తాను అనమాట. నన్ను ముంచి తీసుకెళ్తారేమో అని.
నాకేం
ఏంటంటే వాటర్ లో కొంచెం భయం అనమాట, అందుకని ఎక్కువ వెళ్ళను. ఇంకా వీళ్ళైతే అస్సలు ఒప్పుకోలేదు, అంత దూరం అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా ఇక్కడైతే
ఖతం.
ఏ హర్షి
ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, మా అక్కనైతే ముంచేశారనమాట. ఇంకా తర్వాత చిన్నగా నన్ను తీసుకెళ్ళడానికి అయితే వస్తున్నారు. ఇంకా నేనైతే వాళ్ళని వీడియో తీస్తానే పరిగెత్తాను అనమాట, ఎక్కడ వచ్చి తీసుకెళ్తారా అని. మా అల్లుడు వాళ్ళు ఇద్దరు అనుకొని వస్తున్నారు తీసుకెళ్ళాలని. ఇంకా నేనైతే ఆ ఇంకా పరిగెత్తాను, అమ్మో ఎక్కడ తీసుకెళ్తారో ఏమో అని. ఇంకా అస్సలు ఊరుకోలేదు, నాతో పాటు పరిగెత్తుకుంటా వచ్చి నన్నైతే తీసుకెళ్ళి ముంచారనమాట. ఇంక ఇక్కడైతే నేను ఎలా మునిగొచ్చానో చూడండి, అసలు మొత్తం మునిగిపోయాను. ఇంకా నేను వెళ్ళినప్పుడైతే అందరూ తడుచున్నారు కాబట్టి వీడియో అయితే తీయలేదు. ఇంకా ఈ ఫోన్లు ఇవన్నీ అయితే మా హస్బెండ్ కాల్ అటెండ్ అయ్యి గట్టు మీద ఉండి కాల్ అటెండ్ అయ్యి ఇవన్నీ అయితే పట్టుకున్నారనమాట. తన దగ్గర ఉండటం వలన నేను వెళ్ళినప్పుడు వీడియో అయితే తీయలేదు. అందరము కూడా వెళ్ళి వాటర్లో అయితే మునిగామండి. చాలా హ్యాపీ అనిపించింది, అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఏంటంటే ఎప్పుడు ఎప్పుడో కదా మునిగింది, అసలు ఇలా అందరితో వెళ్తే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదా. పిల్లలు ఎంజాయ్ చేశారు, ఫ్యామిలీ అందరం వెళ్ళిన అందరము కూడా మునిగాము. మా అక్క అయితే ఫస్ట్ రాలేదనమాట. ఇంకా తర్వాత మా అల్లుడు వాళ్ళు అయితే లాక్కెళ్ళి ముంచి తీసుకొచ్చారు. ఇంకా ఇలా అందరితో వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మేమైతే మొత్తానికైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా పిల్లలైతే ఇంకా బట్టలు కూడా తీసుకెళ్ళలేదన్నమాట. అంటే వెళ్ళేటప్పటికే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి పిల్లలకి పేరు అయితే తీసుకురాలేదు. ఇంక ఇక్కడైతే అందరము మునిగి బయటకు వచ్చిన తర్వాత ఇంకా కొంచెం బట్టలు కూడా ఆరిపోతాయి కదా అన్నట్టు ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంక ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు అందరం కూడా వెళ్ళాం కాబట్టి చాలా హ్యాపీ అనిపించిందండి. కాకపోతే ఒక పక్క టెన్షన్ ఏంటి అంటే హస్బెండ్ కి ఏంటంటే కాల్ టైం అయిందనమాట. ఇంకా అందుకని తను కాల్ అయితే అటెండ్ అయ్యారు. ఇంకా మళ్ళీ సెవెన్ కి ఇంకొక కాల్ అయితే ఉంది. ఇంకా ఆ టైంకి అయితే ఆ టైంకి మేము ఇంటికైతే రీచ్ అవ్వాలన్నమాట. ఇంక ఇక్కడైతే ఆ మొత్తము మునిగి బయటకు వచ్చిన తర్వాత లాస్ట్ లో ఇలా పిక్స్ అయితే దిగామండి. ఇంకా ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళ పెద్ద బాబు, చిన్న బాబు, మా పెద్దక్క వాళ్ళ పెద్ద బాబు, చిన్న బాబు వచ్చేసి ఐర్లాండ్ వెళ్ళాడు అనమాట. ఇంక ఇక్కడైతే మా ఫ్యామిలీ, అక్క వాళ్ళ ఫ్యామిలీ, బాబు అయితే రాలేదు హాలిడేస్ లేకపోవటం వల్ల. ఇంక ఇందరూ అందరం అయితే ఇలా హ్యాపీగా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇలా ఫ్యామిలీస్ తో ఏదైనా టూర్ వెళ్ళినా, బీచెస్కి వెళ్ళినా చాలా మెమొరబుల్ గా అయితే ఉంటుంది కదా. మేమైతే మొత్తానికైతే లాస్ట్ లో వెళ్ళినా కూడా మొత్తానికి మంచిగా అయితే ఎంజాయ్ చేసామండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే అందరము ఇలా పిక్స్ అయితే దిగాము. ఇంకా ఏంటంటే బీచ్ లో ఎక్కువ ఇసుక అయితే ఉందండి. అసలు మొత్తం మునిగి బయటకు వచ్చినా కూడా మొత్తం ఇసుక అనమాట.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇంక వెళ్ళే దారిలో పైప్ ఉంటే ఇలా కొంచెం మొత్తం ఇసుకంతా పోగొట్టుకొని అయితే ఇంటికైతే వెళ్ళాము. మా హాలిడేస్ లో బీచ్ లాగైతే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye bye, thank you for watching.